ఒకటి. రెండోది, మందిరానికి చెందిన దేవుడు ఎవరంటే, మళ్ళీ రండి యెషయా గ్రంథం 6వ అధ్యాయానికి వచ్చేయండి, చదువుతాను చూడండి 3వ వచనం. యెషయా 6వ అధ్యాయం 3వ వచనం. ఈ మందిరమునకు చెందిన దేవుడు ఎవరనంటే చదువుతాను 3వ వచనం, వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఈ మందిరమునకు చెందిన దేవుడు పరిశుద్ధుడు. మొదటి మాట సార్వభౌముడు, రెండవ మాట పరిశుద్ధుడు. ఈ పరిశుద్ధుడైన దేవుడు, అమ్మ వింటున్నారా, ఏ దేవుని పేరట మందిరం కట్టబడిందో, ఏ దేవుని పేరట దీన్ని ప్రతిష్ఠించామో, ఏ దేవుని పేరట అక్కడ కూర్చుని ఆయన మాటలు వింటున్నామో ఆ దేవుడు పరిశుద్ధుడు. పాపమును చూడలేని ఏమండి నిర్దోషమైన కన్నులు కలిగిన వాడు. కామానికో క్రోధానికో లోభానికో మదానికో మత్సరానికో లోభానికో లొంగిపోయిన వాడు కాదు ఈయన. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో చదువుతాం, పవిత్రుడను నిర్దోషియు నిష్కల్మషుడను పాపుల్లో చేరక ప్రత్యేకించబడిన వాడు ఈయన. అటువంటి ఆయన లేవీకాండం 19వ అధ్యాయం 2వ వచనంలో మన యొద్ద నుంచి ఒక కోరిక కోరుతున్నాడు. ఆయన కోరిక ఏంటనంటే, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం, చెప్పండి చెప్పండి చెప్పండి, మీరు ఎట్లా ఉండండి? పరిశుద్ధులై ఉండండి. ఇది కొంచెం బాగా నేర్చుకోవాలి. ఈ మందిరమునకు చెందిన దేవుడు పరిశుద్ధుడు. ఈ మందిరానికి చెందిన విశ్వాసులమైన మనం పరిశుద్ధులుగా జీవించడానికి తపన పడాలి. తపన ఉంటే ఆయన సహాయపడుతూ ఉంటాడు. నేను ఎక్కువ విద్యార్థుల మధ్య పనిచేస్తుంటాను. ఏమండి, యూనివర్సిటీ కాలేజ్ తర్వాత మెడికల్ కాలేజ్ మధ్య ఏమండి విద్యార్థుల మధ్య పనిచేస్తుంటాను కనుక మా పిల్లలకు తరచుగా మాట చెప్తాను, ఏ చల్లాయిలు, ఒరే తమ్ముళ్ళు, మీరు వ్యక్తిగత పరిశుద్ధ జీవితం జీవించాలంటే ఈ సూత్రం పాటించండి అని. ఏమిటా సూత్రం అంటే 3:3:3, 3 మూడుల సూత్రం. ఏమిటి 3 మూడులు అంటే, మొదటి 3 ఏంటనంటే, నువ్వు మగపిల్లాడవైతే అమ్మాయితో మాట్లాడవలసి వచ్చినప్పుడు, నువ్వు ఆడపిల్లవైతే ఒక అబ్బాయితో మాట్లాడవలసి వచ్చినప్పుడు 3 అడుగుల దూరం ఉండు. ఎంతమ్మ దూరం? ఒక అడుగు ఆ బ్రదర్ మంచోడని ఈ అమ్మాయి ఒక అడుగు వేసింది అనుకోండి, సిస్టర్ మంచిదని ఈడొక అడుగు వేసాడు అనుకోండి, సైతాను ఒక అడుగు కలిపేస్తాడు. పొటాషియము మంచిదే, ఎరువులకి వేస్తే పంటలు బాగా పండుతాయి. భాస్వరము మంచిదే, ఎరువులుగా వాడుకుంటే పంటలు బాగా పండుతాయి. కానీ రెండు ఒక దగ్గర తెచ్చి రాపిడి చేస్తే మంట పుట్టుద్ది.
ఆ బ్రదర్ మంచోడే, ఈ సిస్టర్ మంచిదే. ఎవరు దూరంలో వారు ఉండాలి. మన క్రైస్తవ సమాజంలో ఓపెన్ బ్రదర్హుడ్, ఎవండి తలుపులు తెరవబడి ఉంటాయి సావాసానికి కాబట్టి క్లోజ్గా వచ్చేస్తారు. ఎవడ పరిధిలో వారు ఉండరు. అక్కడే దెబ్బతింటున్నారు, సంఘానికి అవమానం తెస్తారు, దేవుని నామానికి అపకీర్తి తెస్తారు, సేవకుని గుండె బద్దలు చేస్తారు. అమ్మ ఆలకిస్తున్న మొదటి మూడేంటి? 3 అడుగులు దూరంగా ఉండు. ఆ రెండో మూడు చెప్తాను వినండి. వింటున్నారా లేదా మీరు? మొదట మూడు 3 అడుగుల దూరం. రెండో మూడు ఏంటంటే 3 నిమిషాల కంటే ఎక్కువ సంభాషణ చేయొద్దు. 3 నిమిషాల కంటే సంభాషణ పెంచారనుకోండి, వ్యక్తిగత విషయాలు దూరిపోతారు. అయ్యో మీ ఇంట్లో ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరా, అందుకంత డల్లుగా కనబడుతుంటావా, నేను చూస్తుంటే భలే జాలేస్తుంది, నువ్వేమలా బాధపడద్దు, I love you అంటాడు దుర్మార్గుడు. అయిపోయింది నీ జీవితం అంతే. అమ్మాయిలు కూడా తక్కువ తినలేదు, అందుకే మీ ఇంత డల్లుగుంటారా, మీరేం బాధపడకండి, మీకు చూస్తుంటే భలే ప్రేమ వచ్చేసింది, I love you అంటుంది దుర్మార్గురాలు. ఇక చూడండి, ఆడు ఏటీఎం కార్డు గీకుడే గీకుడు. దానికి కావలసిన చుడీదారు కొనడం, దానికి కావలసిన వస్తువులు కొనడం, క్లిప్పులు కొనడం, రబ్బర్ బ్యాండ్లు కొనడం, ఏటీఎం కార్డు గీకి గీకి అమ్మిచ్చిన ఫీజు డబ్బులు కూడా వీడు కట్టడు. మీరు నవ్వుతున్నారు కానీ వాస్తవాలండి. మొదట మూడేంటమ్మా? ఇలాంటి బాగా గుర్తుంటాయి, పర్లేదు గుర్తుపెట్టుకోండి, మంచిది, పాటిస్తే బాగుంటుంది. రెండో మూడేంటి? 3 నిమిషాల సంభాషణ. మూడో మూడు ఏంటనంటే మూడో మనిషిని పక్కన పెట్టుకో, క్షేమంగా ఉంటావు. మొదటి మూడేంటి? 3 అడుగుల దూరం. రెండో మూడేంటి? 3 నిమిషాల సంభాషణ. మూడో మూడేంటి? మూడో మనిషిని పక్కన ఉంచుకో. ఎందుకంటే వ్యభిచారము జారత్వం అనేది, ఒక ప్రశ్న అడుగుతాను, మీరు జవాబు చెప్తారా? వినండి, సైతాను బలమైనోడా జారత్వం బలమైందనా చెప్పండి? సైతాను బలమైన వాడా జారత్వం బలమైందా చెప్పండి? ఎందుకు అనుకుంటున్నారు అలాగా? నేను అడిగానా? ఆలోచించాలి కదా. జారత్వం బలమైంది అయితే ఎందుకు బలమైంది అనుకోవాలి అని అంటే, ప్రభు తన వాక్యంలో అపవాదిని ఎదిరించండి అన్నాడు, అపవాదితో పోరాడండి అన్నాడు. కానీ జారత్వం నుంచి దూరంగా పారిపోండి అన్నాడు. పోరాడకండి, జారత్వం గుద్దు గుద్దిందంటే నువ్వు కింద పడిపోతావు అంతే. జారత్వపు పంచి దెబ్బ తిని కింద పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి పరిశుద్ధులే. జారత్వం నుంచే పారిపోండి, పారిపోయి గెలవండి. నేను బైబిల్లో ఏమంటే మన బాగా తెలుసు కదా యోసేపు యొక్క జీవితం. యోసేపు నిలబడి గెలిచాడా, పారిపోయి గెలిచాడా చెప్పండి?
పారిపోయి గెలిచాడు. నేను అనుకుంటానండి, ఆ పోతీఫర్ భార్య ఆ గుడ్డ చేతిలో లాగేసుకుని యోసేపుది ఒరే పిల్లాడా అని పెట్టి అరుస్తూ ఉంటే నేను అనుకుంటాను గుడ్డ పోతే పోయింది కానీ యోసేపు పరిగెడతా పరిగెడతా నేను గెలిచా, నేను గెలిచా, నేను గెలిచా, నేను గెలిచా అని పారిపోతా ఉంటాడు. మరి నువ్వు గెలవడం ఏంటంటే గుడ్డ పోతే పోయింది కానీ బ్రతుకుబాటు చేసుకున్నాను నేను. I lost my cloth but I gained my character. నేను నా బట్ట పోతే పోగొట్టుకున్నా, బతుకు కాపాడుకున్నాను. వినండి ప్రియమైన బైబిల్లో అందుకనే పారిపోమని పౌలు కూడా తిమోతితో చెప్తాడు. 2 తిమోతి 2:22లో యవనుడా యవనేచ్ఛల నుంచి పారిపో. దేవుని పిల్లలు పారిపోయి గెలవాలి. మనం నిలబడి గెలవడం అవ్వదు ఈ విషయంలో, పారిపోయి మనం గెలవాలి. కనుక ఈ రోజున ఈ మందిరమని చెందిన దేవుడు పరిశుద్ధుడు, మన పరిశుద్ధులుగానే మనం బ్రతకాలి. అందుకొరకు పాపం మీద నుంచి పారిపోవాలి. పాప అవకాశాలు ఉన్నా నిలిచి గెలిచిన వారు బైబిల్లో మూడే మూడు సంఘటనలు ఉన్నాయండి, యేసును మినహాయిస్తే. జ్ఞాపకం చేయనా? యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం, వేగుల వారు రాహాబని వేసింట్లో ఉన్నారు. రాహాబు పాడు పని చేయలేదు, వేగుల వారు పాడు పని చేయలేదు. ఆ రాత్రంతా వాళ్ళు అక్కడే ఉన్నా ఏ పాపము జరగలేదు, నిలిచి పాపం చేయకుండా ఉన్నారు. అది చాలా ప్రత్యేకమైన కేసు, అది అంతే, పక్కన పెట్టండి. రూతు గ్రంథం 3వ అధ్యాయంలో రూతు వెళ్ళి బోయజు కాళ్ళ మీద దుప్పటం వేసి అతని కాళ్ళ మీద తలకాయ పెట్టుకుని ఉంది. కానీ బోయజు తప్పుడు పని చేయలేదు, రూతక్క తప్పుడు పని చేయలేదు. అది స్పెషల్ కేస్ అంతే. వారు పారిపోకుండా గెలిచి గెలవగలిగారు వాళ్ళు, మనం గెలవలేం. అలాగనే తనకు ప్రదానం చేయబడిన మరియా యోసేపులు వాళ్ళు కలిసే బ్రతికారు యేసు పుట్టే వరకు, కానీ వారు పాపం చేయలేదు. అదొక ప్రత్యేకమైన కేసు అంతే. బైబిల్లో ఈ 3 కేసులు మినహాయించి ఇక వేరొక వృత్తాంతం దగ్గర మనం చేయాల్సింది పారిపోయే గెలవాలి, నిలిచి గెలవలేము. నేను కొంతమంది పెద్దవాళ్ళని ఎరుగుదును. ఏమండి, జిమ్ బేకర్ అనే ఒక పెద్ద దేవుని సేవకుడిని ఎరుగుదును. ఆయన రాసిన బైబిల్ వ్యాఖ్యానాలు, అతను రాసినటువంటి ప్రసంగాలు అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక చిన్న బలహీనతలో పడ్డాడు. అంకుల్ అంటూ దగ్గరకు వచ్చిన పిల్లను చేరదీసి ఆదరించే ప్రయత్నం చేస్తే వాళ్ళు తప్పుడు పనికి వెళ్ళిపోతే దొరికిపోయాడు, జైల్లో పెట్టేశారు. సరే, తప్పుడు పని చేశాడు, తప్పుడు పనికి అవకాశాలు వచ్చాయి, కాలు జారింది, పర్వాలేదు. కానీ అతను బాధపడుతూ అతను చెప్పే మాట, నేను రాసిన ప్రసంగాలు చదువుకున్నారు, నేను రాసిన వ్యాఖ్యానాలు చదువుకున్నారు, కానీ జైలు పాలైతే ఒక్కడు వచ్చి నన్ను పలకరించినోడు లేడు.
తను తప్పు చేసినందుకు, జైలు పాలైనందుకు ఏడవటం లేదట. తన వారు ఎవరు వచ్చి కనీసం పలకరించలేదని అతను బాధపడుతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే ఎవరూ పట్టించుకోలేదట. అందుకే ఒక లేమన్ అంటాడు, ప్రపంచములో ఒకే ఒక సైన్యం ఉంది. బాగా వినాలి ఈ మాట. ప్రపంచంలో ఒకే ఒక సైన్యం ఉంది. ఆ సైన్యం గాయపడిన తన సైనికుడిని పాతేసి ముందుకు పోద్దు కానీ వాడి గాయాలు కట్టదట. అలా అయిపోయింది క్రైస్తవ్యం అంటున్నాడు. అతను సైనికుడే గాయపడ్డాడు. అతని గాయము కట్టి మళ్ళీ బలపరిచి లేవనెత్తాలి కానీ గాయాలతో పుడ్చేయడం ఏంటి? అతను ఒక తప్పుడు పనిలో దొరికాడు. నువ్వు దొరకక హృదయంలో కోపం పెట్టుకున్నావు, నువ్వు దొరకక హృదయంలో మత్సరం పెట్టుకున్నావు, నువ్వు దొరకక అబద్ధం ఆడావు. నీది పాపమే, ఆయనది పాపమే. పాపానికి కొలత పొట్టి పాపం, పొడుగు పాపాలు లేవు. పాపం పాపమే. ఈయనది వ్యభిచారమైంది, నీది అబద్ధమైంది. నీదేమో వ్యభిచారమైంది, వాడిదేమో అన్యాయమైంది. ఏదైనా ఒకటే. మళ్ళీ హృదయం కట్టాలి కదా, పగిలిపోయిన హృదయం. జైలు పాలు ఎవరు వెళ్ళకపోతే ఒకే ఒక దైవ సేవకుడు వెళ్ళాడంట. ఆయన పేరే బిల్లీ గ్రహం. వెళ్ళి ఆయన కూడా మాట్లాడలేదంట. వచ్చి బేకర్ అని చెప్పి ఇట్లా కౌగులించుకొని, I love you, God also love you, thank you, వెళ్ళొస్తానని ఇచ్చేశాడంతే. జీవితం కట్టేసింది ఆ రెండు మాటలు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నేను ప్రేమిస్తున్నాను, దేవుడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు బలహీనుడు అయ్యేదో తప్పిదములా పడ్డావు, పర్వాలేదని కౌగులించుకుని వెళ్ళిపోయాడంట. దానితో బేకర్ భక్తుడు మళ్ళీ తిరిగి పునరుద్ధరించబడ్డాడు. ఈ విషయం మీకు ఎందుకు చెప్పాను అంటే, మనం నమ్మిన దేవుడు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధంగా జీవించని తపన పడాలి. ఎవరైనా తమ పరిశుద్ధతను కోల్పోతే వాళ్ళ పరిశుద్ధతను కట్టడానికి ప్రయత్నం చెయ్యాలి. పాతేసి వెళ్ళిపోకూడదు ముందుకి. వీడు అవసరం లేదు, అక్కర్లేదు అనుకోకూడదు ఆ మనిషి మన గురించి, దేవుని గురించి. అతని వల్ల జరగవలసింది ఏదో ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన సోదరి స్నేహితులారు, ఎంతకంటే ఎక్కువ చెప్పలేను. అమ్మ వినండి, మందిరము, మందిరానికి చెందిన దేవుడు. ఎవరి దేవుడు? సార్వభౌముడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. సార్వభౌముడు కనుక ఏమనాలి మనం? చిత్తం ప్రభు అనాలి. పరిశుద్ధుడు కనుక మనం ఏమవ్వాలి? పరిశుద్ధులుగా మనం చేయబడాలి. అసలు కథ ఇప్పుడు మొదలెడుతున్నా. ఒరే బాబు, ఇంతసేపు చెప్పి ఇప్పుడు అసలు కథ అంటాడు ఏంటో అనుకోకండి. అసలైన విషయాలు చెప్తాను. మందిర సభ్యులు, మందిరం ఏంటో అర్థమైంది, మందిరానికి చెందిన దేవుడేంటో మనకు బోధపడింది. ఈ మందిర సభ్యులు ఎట్లా బ్రతకాలో చెప్తాను. ఈ మందిరమే కాదు, ఈ సావాసంలో గురుమూర్తి అంకుల్ గారి యొక్క పరిచర్యలో ఈ సావాసములో ఉన్న అందరూ సంఘ సభ్యులే, సావాస సభ్యులే. అందరూ నేర్చుకోవాల్సిన విషయాలు ఒక 4-5 పాఠాలైన వరుసగా చెప్తాను, సావధానంగా వినండి. అమ్మ అర్థమవుతుందా నా బోధ?
అమ్మ, మందిరం ఏంటో చెప్పాను, మందిరానికి చెందిన దేవుని గురించి చెప్పాను, ఇప్పుడు మందిర సభ్యుల గురించి చెప్పే ముగిస్తాను. యెషయా మందిరం బయట ఉండి మందిరంలోకి చూస్తున్నాడు. ఎవరున్నారు మందిర సభ్యులు అంటే సెరాపులే మందిర సభ్యులు. ఎవరమ్మ మందిర సభ్యులు? సెరాపులే మందిర సభ్యులు. సెరాపులు మనతో మాట్లాడతాయి ఈ మధ్యాహ్నం. వారి జీవితాల నుంచి కొన్ని పాఠాలు నేర్చుకుందాం రండి. రెండో వచనం, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖాన్ని, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. మందిర సభ్యులు ఎలా ఉంటారు అంటే, అమ్మ వింటున్నారా, దేవుని కొరకు ఎక్కువ, తమ కొరకు తక్కువ వాడుకునే వాళ్ళు మందిర సభ్యులు. ఎన్ని రెక్కలు ఉన్నాయి చెప్పండి వాళ్ళకు? అమ్మ చెప్పండి చెప్పండి, ఎన్ని రెక్కలు ఉన్నాయి? 6 రెక్కలు ఉన్నాయి. 2 రెక్కలతో ఏం చేస్తున్నారట? కళ్ళు కప్పేసుకున్నారు. దేవుని పరిశుద్ధతను చూడలేము, ఆయన మహాపరిశుద్ధుడని దేవుని గొప్ప చేయడానికి 2 రెక్కలు వాడాయి. 2 రెక్కలతో ఏం చేశారంటే వాళ్ళు కాళ్ళను కప్పేసుకున్నారు. ఎందుకంటే మహాపరిశుద్ధుడైన దేవుని ముందు ఈ కాళ్ళు కనబడకూడదు, మా కాళ్ళు కనబడడం అపరిశుద్ధం అన్నట్టుగా కాళ్ళు కప్పేసుకున్నారు. అంటే దేవుని సన్మానించడానికి, దేవుని గణపరచడానికి, దేవుని గౌరవించడానికి, దేవుని ఆరాధించడానికి వారికున్న రెక్కలు ఎన్ని రెక్కలు వాడారు? 4. మిగిలిన రెండుతో ఏం చేస్తున్నారు? తమ మట్టుకు తాము ఎగురుతున్నారు. అంటే వారికున్న 6 రెక్కల్లో తమ కొరకు వాడుకున్నవి 2, దేవుని కొరకు వాడినవి చెప్పండి చెప్పండి 4. ఎవరండి మందిర సభ్యులు అంటే దేవుడు వారికి ఇచ్చిన సమయమైనా, దేవుడు వారికి ఇచ్చిన బలమైన, దేవుడు వారికి ఇచ్చిన ధనమైన ఎక్కువ దేవుని కొరకు ఉపయోగించి తక్కువ తమ కొరకు వాడుకునేవారు వారు మందిర సభ్యు. అందరూ మందిర సభ్యులు కాదు. అర్థమైందా వ్యర్థమైందా? ఏంట మొక్కలంతా దుంపల్లా పెట్టారు? ఎక్కువ మన కొరకు వాడుకొని దేవుని కొరకు ఇచ్చిందెంత, దేవుని కొరకు చేసిందెంత, దేవుని కొరకు వెచ్చిన సమయాలెంత, అన్ని దివాలా కోరు భక్తి. మళ్ళీ మేము పెద్ద భక్తి పరులం అన్నట్టుగా విజయనగరం భాషలో చెప్పాలని నంగనాసుల్లో కూర్చుంటారు. నంగనాసులు అంటే ఏమండి, వేషధారులు అని అర్థం, హిపోక్రట్స్. నేను తప్పు పట్టాను అనుకోకండి. ఈ విషయంలో మనం ఎదగాలి. ఒక మందిర సభ్యురాలుగా, ఒక మందిర సభ్యుడుగా నా జీవితంలో దేవుడిచ్చిన సమయమైనా, నా జీవితంలో దేవుడిచ్చిన సంపద అయినా, నా జీవితంలో దేవుడు నాకు ఇచ్చిన బలమైన, నా దేవుని కొరకు ఎక్కువ వాడతా, నా కొరకు తక్కువ వాడుకుంటా. నువ్వెంత తక్కువ వాడుకుంటావు అంత ఎక్కువైపోతూ ఉంటుంది. ఈ సీక్రెట్ తెలియక ఏమండి, అంతా నేనే, నీకు గుడి చాలు, గుడిలో గుణము చాలు, మొత్తం మింగుతా.
ఆ నైజమే కదా మన నైజం. నేనేమైనా పొడి మాటలు బయట మాటలని చెప్పడం వల్ల ఉన్న విషయాలే మీతో చెప్తున్నా. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు నన్ను నేనే ఖర్చు పెట్టేసుకుంటున్నా. 2వ కొరింథీ పత్రిక 13వ అధ్యాయం చూడండి, చూపిస్తాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనం. కాబట్టి నా కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరచెదను, నన్ను నేను వ్యయపరచుకుందును అన్నాడు. యేసు ప్రభు నమ్ముకోవటం అంటే ఖర్చు అయిపోవడం అండి. నీ సమయం దేవుని కొరకు ఖర్చు అవ్వాలి, నీ బలము దేవుని కొరకు ఖర్చు అవ్వాలి, నీ ధనము దేవుని కొరకు ఖర్చు అవ్వాలి. అప్పుడు తప్పగా నువ్వు ఆశీర్వదించబడి నువ్వు వర్ధిల్లటం ఖాయం అని దేవుని వాక్యమును బట్టి చెబుతున్నాను ఒక మాట. రెండో మాట చెప్తాను వినండి. అమ్మ మీరంత ఇక్కడ ఉన్నారా? చెప్పండి, మందిర సభ్యులు ఎట్లుంటారు? ఎక్కువ దేవుని కొరకు చెప్పండి, తక్కువ తమ కొరకు వాడుకునేవారు మందిర సభ్యులు. ఒక తలంపు. రెండో తలంపు చెప్తాను చూడండి. నా మూడో వచనం చదువుదాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండరి. గానము చేసేవారు గానం చేస్తున్నారు, ప్రతిగానం చేసేవారు ప్రతిగానం చేస్తున్నారు. ఇక్కడ విషయం అది చాలా వినసొంపుగా వినబడుతుంది. ఇప్పుడు బ్రదర్స్ పాడారు నిలబడి, అక్కల చెల్లెలు కూడా పాడారు. అందులో లీడ్ తీసుకునే వాళ్ళు మైకు దగ్గర పెట్టుకున్న కన్న పాడారు, గమనించారా? మైకు దూరంగా పెట్టుకొని మిగిలిన వాళ్ళు పాడారు, గమనించారా? అంటే అతను లీడ్ చేయగలడు, మైకు దగ్గర పెట్టుకున్నాడు. మిగిలిన వాళ్ళు మైకులు కొంచెం దూరంగా పెట్టుకొని పాడారు. ఇప్పుడు మైకు దగ్గర పెట్టుకున్న ఆయనకు ఏమంటే మైకులు దూరంగా పెట్టుకొని ప్రతిగానం చేసే వాళ్లకు సింఫనీ కుదరలేదనుకోండి. సింఫనీ అనేది మ్యూజికల్ టర్మ్. యూనిటీ, ఐకమత్యం కుదరలేదనుకోండి. ఆయన ఒక స్థాయిలో పాడి వీళ్ళంతా మరో స్థాయిలో పాడితే, ఆయన ఒక రాగంలో పాడి వీళ్ళు మరో రాగంలో పాడితే, ఆయన ఏమో ఒక శృతిలో పాడి మీరంతా మరో శృతిలో పాడితే, మేమంతా ఒక పని చేయాలనుకుంటాం. అదేంటనంటే కాళ్ళకున్న చెప్పులు తీసి మీ మీద విసురుతాం. వినసొంపుగా ఉండదు, రమ్యంగా ఉండదు. కనుక పాడేవాళ్ళు ఎవడ గానము చేసేవానికి ప్రతిగానం చేసేవానికి మధ్య సింఫనీ కుదరాలి, అంటే ఐకమత్యం ఉండాలి అని అర్థం. ఇప్పుడు శరాపుల్లో ఒకడు గానం చేస్తుంటే వెనకాల మరికొంతమంది శరాపులు ప్రతిగానం చేస్తున్నారంటే వాళ్ళ మధ్య సింఫనీ ఉంది. ఎవరండి మందిర సభ్యులంటే ఐకమత్యం కొరకు ఆరాటపడేవాళ్ళు.
They have deep desire for unity. మందిర సభ్యులు ఎలా ఉంటారంటే ఐకమత్యం కొరకు ఆరాటపడేవాళ్ళు. ఎఫెసీ పత్రిక 4 అధ్యాయం మొదటి వచనం ఇలా రాసి ఉంటుంది. ఎఫెసీ 4:1 కాబట్టి సమాధానమన బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునుట యందు మీరు శ్రద్ధ గలవారై ఉండండి. దైవజనుడు తను చేయవలసిన పని చేసి ముగించుకుని వెళ్ళిపోయాడు. దాని వెనక కుమారులు పరిచర్యను ముందుకు తీసుకువెళ్తున్నారు. సంఘ సభ్యులుగా ఐకమత్యంతో ఈ సేవను ముందుకు తీసుకుని వెళ్ళాలని ఉంటే మన సరైన మందిర సభ్యులం అన్నమాట. ఇలా మీతో చెప్పనా, నువ్వు మాట్లాడిన మాట వల్ల కానీ, నువ్వు చూచిన, అమ్మ వింటున్నారా లేదా, నువ్వు మాట్లాడిన మాట వల్ల కానీ, నువ్వు చేసిన పని వల్ల కానీ, లేక నీ హావభావాలు, నీ బాడీ లాంగ్వేజ్ వల్ల కానీ దేవుని ప్రజల మధ్య యూనిటీ పోకుండా నీ జీవితం కాపాడుకో. కొంతమంది మాటలతో ఈర్చేస్తారు, కొంతమంది చేతలతో ఈర్చేస్తారు, కొంతమంది బాడీ లాంగ్వేజ్తో ఈర్చేస్తారు. ప్రైజ్ the lord sister అంటే అయిపోయిందంతే యూనిటీ. ఆవిడేం మాట్లాడలేదు, ఆ పని చేయలేదు, మూతి విరిచింది చూశారు, పక్షవాత రోగం వచ్చింది దానిలాగా. ప్రైజ్ the lord చెప్తే తిరిగి ప్రైజ్ లార్డ్ చెప్పడం మానేసి ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అని ఇట్లా మూతి విరుచుకుపోతుంది. ఐకమత్యం ఏముంటుందండి? అమ్మ వింటున్నారా మీరంతా? కొంతమంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్తోనే ఐకమత్యాన్ని పాడు చేస్తారు, కొంతమంది చేసిన పనుల వల్ల ఐకమత్యం పాడు చేస్తారు, కొంతమంది మాట్లాడిన మాటల వల్ల ఐకమత్యం పాడు చేస్తారు. వద్దు వద్దు, ఇది మన నైజం కాకూడదు. విరిపేవాడు సైతానుడు, కట్టేవాడు దేవుడు. అమ్మ వింటున్నారా? కనుక ఐకమత్యం కొరకు ఆరాటపడే వాళ్ళు మందిర సభ్యులు, యూనిటీ కొరకు ప్రాకులాడేవారు మందిర సభ్యులు. ఒకవేళ నా మాట వల్ల ఇబ్బంది పడితే నన్ను క్షమించండి బ్రదర్. మనం కలిసి దేవుని కొరకు పని చేయాలి అని కలుపుకోవాలి కానీ విరుపుకోకూడదు. నువ్వు నువ్వే పర్లేదు, వస్తాయి కదా డైలాగులు మీకు. నేను మా ఇంటికి నీళ్ళు ఎంత దూరమో మీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం, నీ లెక్క నాకేంటి? అది దేవుని పిల్లల దెయ్యపు మాటలు అవన్నీ, దెయ్యాన్ని వెంబడించే వాళ్ళు మాట్లాడే మాటలు అవి. దేవుని పిల్లలు మాట్లాడుతుంటే తెలుసా, బ్రదర్ ఏమైనా గాయపరిచానని క్షమించండి, మన వల్ల దేవుని మందిరంలో ఐకమత్యం పాడవకూడదు, మన సేవ పాడవకూడదు, నన్ను క్షమించండి, ఒకవేళ కొడతారంటే కొట్టేయండి అన్నట్టుగా వంగాలు కూడా నీవు. వస్తుందండి మనసు? వస్తుందా ఈ మనసు? మాకు విశాఖపట్నంలో జూలియస్ అన్న ఒక అన్నగారు ఉండేవాళ్ళు. ఆయన కస్టమ్స్ డిపార్ట్మెంట్లో కమిషనర్గా బెంగళూరు ఎయిర్పోర్ట్లో రిటైర్ అయినారు. ఈ మధ్య శ్రీకాకుళం మా దగ్గరికి వచ్చారు, మాతో 3 రోజులు ఉన్నారు అన్నయ్య.
ఆయన కమిషనర్ ఇక్కడ పనిచేస్తున్నప్పుడు విశాఖపట్నంలో, అప్పుడు ఆయన పోర్ట్లో ఉండేవాడు. ఆయన ఒక సూట్ కేసు తీసుకుంటే లక్షలు వచ్చే సూట్ కేసు తీసుకుని ఒక కంటైనర్ కానీ వదిలి రిలీజ్ చేస్తే 7 కోట్ల రూపాయల లంచాలు వచ్చేవి ఆ రోజుల్లోనే. కానీ మారు మనసు పొంది రక్షించబడి దేవుని కొరకు పౌరుషంగా బ్రతికిన వాడు గనక లంచాలకు లోబడకుండా నిజాయితీగా నికార్సుగా పనిచేసి అనేకుల జీవితాలు కట్టాడు. అతని పరిచర్యలో ఒక యవనస్తుడికి ఫీజు కట్టి, యవనస్తునికి తన బట్టలు ఇచ్చి తన ఇంటిలో ఉంచి బాగా సాకుతూ వచ్చాడు. ఆ పిల్లవాడు ఏమంటే పిహెచ్డి చేస్తూ ఏమంటే స్కాలర్స్ హాస్టల్లో ఉండేవాడంట, రీసెర్చ్ స్కాలర్స్ హాస్టల్లో ఆశీల్మెట్ట దగ్గర. వాడు ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత ఏమైందో, అన్నగారి మీద చెడ్డ మాటలు చెప్పడం, కొన్ని కొన్ని అప్పుడు పోస్ట్ కార్డులే కదా, పోస్ట్ కార్డుల మీద అన్నగారి మీద చెడ్డ చెడ్డ మాటలు ఎవరికో రాయటం, అతని సాక్ష్యాన్ని పాడు చేస్తుంటే, తమ్ముడా నా మీద నీకు వచ్చిన ఆయాసం ఏంటి, నా మీద నా భార్య మీద నా పిల్లల మీద ఏమేమో రాసేస్తున్నావు, ఏమిటి నీ సంగతి అని అంటే, నీతో మాట్లాడాల్సిన పని లేదన్నాడట. ఎవడిచ్చిన డబ్బులతో ఎవడ పెట్టిన కూడు తిని ఇంతవాడు అయ్యావు బాబు, వేసుకున్న బట్ట ఆయన ఇచ్చింది, నువ్వు చదువుకున్న చదువుకి ఫీజు కట్టింది ఆయన, నీ ఒంటిలో ఉన్నటువంటి బలానికి కూడు పెట్టింది ఆయన. అతని ముందు అట్లా మాట్లాడుతుంటే అతను చాలామంది ముందు నిలబడి వాక్యం చెప్పుకోవాలి, తన సాక్ష్యం పాడు చేస్తే ఎట్లని బాధపడి ఒకసారి రీసెర్చ్ స్కాలర్ హాస్టల్కి వెళ్ళాడంట. ఎవరో ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటే ఆ రూమ్లోకి వెళ్ళాడంట. వెళ్ళి నేను మా తమ్ముడితో మాట్లాడుకోవాలి, అతను తెలుగు రాదు, తమిళి అని ఆయన వచ్చి కొంచెం అడపా తడపా తెలుగు వస్తుంది, అరకొర తెలుగులో మాట్లాడుతూ వాళ్ళు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోగానన్నాడు, ఎందుకు వచ్చావు అన్నాడట. తమ్ముడు నా మీద నీకెందుకు ఆయాసం ఉంది, నువ్వు నన్ను క్షమించకపోతే మన దేవుని కొర బ్రతకలేమని నీ క్షమాపణ అడుగుదామని వచ్చానంటే, క్షమించమని అడుగుతావా? అతను ఏదో అడిగాడంట వేరే కోరిక, అది ఈయన తీర్చలేకపోయాడు, అది కుదరదన్నాడట. దాని మీద కక్ష పెట్టుకున్నాడండి అన్నగారి మీద. క్షమించవా తమ్ముడు అన్నాడట. నేను నిన్ను క్షమించను. క్షమించవా తమ్ముడు అన్నాడు. నేను నిన్ను క్షమించను. ఈయన బయటకు వస్తూనే తలుపు వచ్చి తలుపు వేసేసి గడి పెట్టాడంట. గడి పెట్టగానే ఇటు అన్న కొడతాడా అనుకున్నాడు వీడు. గడి పెట్టి ముందుకొచ్చి, ఎలా అడిగినా నువ్వు క్షమించకపోతే మన మధ్య యూనిటీ పోతే దేవుని సేవ పాడవుతుంది కదా తమ్ముడు, ఇక ఏం చేసినా నువ్వు క్షమించలేకపోతున్నావు కాబట్టి ఇక ఒక పని మిగిలిపోయింది అనిపించింది, ఆ పని కూడా చేసి వెళ్ళిపోతాను, అది చేశాక క్షమించకపోతే ఇక నీ ఇష్టమని కాలు మీద పడిపోయి కాలు పట్టుకుని ఏడుస్తున్నాడు.
కాలు మీద పడి కాలు పట్టుకుని ఏడుస్తున్నాడు. తమ్ముడా, నువ్వు క్షమించకపోతే దేవుని పని పాడైపోతుంది, నా సాక్ష్యం పాడవుతుంది, పోతే పోయింది కానీ దేవుని పని పాడు చేస్తున్నావు కదా, క్షమించవా? అప్పుడు కరిగిందంట వాడి హృదయం. ఇది మీకు ఎందుకు చెప్పానో తెలుసా అండి? సావాసంలో, సంఘములో నీ హావభావాల వల్ల కానీ, నీ మాటల వల్ల కానీ, నీ చేతల వల్ల కానీ ఐకమత్యం పాడవుతే నువ్వు సరైన మందిర సభ్యురాలివి కాదు, నువ్వు సరైన మందిర సభ్యుడివి కాదన్నమాట. మందిర సభ్యులు ఐకమత్యం కొరకు ఆరాటపడతారు. ఐకమత్యం ఉంటే ఎంత బాగా పనులు జరుగుతాయో ఒక ఉదాహరణ చెప్పనా? ఆకలిస్తుందా? వింటారా? అబద్ధాలు చెప్పకండి. వింటారా? సరే వినండి, అయితే చెప్తాను. ఏమండి, అమెరికా దేశంలో ఉన్న అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్ బోర్డ్ ఒక ఆయన్ను మిషనరీగా పంపించారు ఇండియాకు. ఇండియా అంటే మన ఆంధ్రాకే వచ్చినాడు ఆయన. American Baptist Mission Board, foreign mission board. ఆ రోజుల్లో అందరూ కలిసి ప్రార్థన చేసుకుని మిషనరీగా అతన్ని పంపితే అతను ఒంగోలు పట్టణానికి వచ్చి మిషనరీగా దేవుని సేవ చేస్తున్నాడు. సుమారు 3 సంవత్సరాలు అయిపోయిందంట. ఒక్కడు యేసుప్రభు నమ్మడంలా అతని సేవ వలన. మందులు ఇస్తున్నాడు, బట్టలు అవసరమైతే బట్టలు ఇస్తున్నాడు, కరపత్రాలు పంచుతున్నాడు, బైబిల్ పంచుతున్నాడు, వారి పిల్లల క్షేమం కోరుతున్నాడు, సాంఘిక సేవ చేస్తున్నాడు, ఆధ్యాత్మిక సేవ చేస్తున్నాడు. కానీ ఒకడూ మారు మనసు పొందడం లేదట. మిషన్ బోర్డు అంతా కూర్చొని అనుకున్నారట, అక్కడ క్లవ్ని ఎందుకు ఉంచడం, ఆయన పేరు డాక్టర్ క్లవ్, ఆ క్లవ్ను అక్కడ ఎందుకు ఉంచడం, అక్కడి నుంచి బర్మా పంపించేద్దాం, అతని వల్ల ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఏ సేవ జరగటం లేదని పంపేద్దాం అని వాళ్ళు అనుకుంటే, అందరూ పంపుదామంటే ఒక అబ్బాయి మాత్రం అతను పంపడం దేవుని చిత్తమని నాకు అనిపించడం లేదన్నట్ట. మనమందరం కలిసి ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాం కాబట్టి ఒకరు విభేదించిన నిర్ణయాలు జరగడానికి వీల్లేదు, మరొకసారి కూర్చుందామని రెండోసారి కూర్చున్నారట. కూర్చొని ఏమందాం, క్లబ్ సంగతి ఏం చేద్దామంటే అందరూ పంపించేద్దాం బర్మా అన్నారు. మళ్ళీ ఆయన ఒక్కడే వద్దన్నాడు. మళ్ళీ తీర్మానం వద్దు, మరోసారి మీటింగ్ కూర్చుందామని మరోమారు కూర్చొని చైర్మన్ అంటున్నాడట, మేమందరము క్లబ్ని బర్మా పంపిద్దామంటే నువ్వు ఒక్కడవే విభేదిస్తున్నావు, ఈరోజు ముందు మేం చెప్పం, నువ్వేం చెప్తావో చెప్పు, మేము ఫాలో అవుతామన్నారట. ఆయన పంపండి అనలేదు, వద్దు అని చెప్పలేదు, నిలబడి ఏడుస్తూ పాట పాడాడు. ఇంగ్లీష్లో పాట ఉంటుంది, shine on lone star shine on, Asia ఖండమంతటిలో వెలుగుతున్నవో నక్షత్రమా ప్రకాశించవే. ఆ వెలుగుతున్న నక్షత్రం ఆ మిషనరీని జ్ఞాపకం చేస్తూ అతను